Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షిస్తున్న మీకు అందరికీ నమస్కారం. డబ్బు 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 అంటుంటే జబ్బు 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 అని వినపడుతూ ఉంది. నిజంగా చెప్పాలంటే డబ్బు కావాలి. ఎంత కావాలి అంటే మన అవసరాలకి ఎంత సరిపోతుందో అంతే డబ్బు కావాలి. ఒక ధనవంతుడు ఒక ఊర్లో పెద్ద భవంతి కట్టాడంట. కనీసం ఒక 10 ఫ్లోర్స్ ఉంటుంది. ఆ భవంతి కట్టి ఆ భవంతి పైన 10వ ఫ్లోర్లో ఏం చేశారంటే మొత్తం లోపల అంటే ఆయన బాత్రూంలో ఉన్న ట్యాప్స్ అన్నీ కూడా దానిలో కొంచెం వజ్రాలు అవి ఇవి పెట్టి చాలా అద్భుతంగా చేశారంట. చేసి ఆ పైన నుంచి నిలబడి చూస్తే మొత్తం ఊరంతా కనపడేదంట. సో ఈ జమీందారు ఏం చేసేవాడంటే ఆ ఊర్లోకి ఎవరైనా వస్తుంటే వాళ్ళని పిలుచుకొని వచ్చి తన ఇల్లు చూపించేవాడు. ఇల్లు చూపించి ముఖ్యంగా 10th floor వరకు తీసుకెళ్ళి అదంతా చూపించి వాళ్ళ నుంచి ఒక మంచి కామెంట్స్, ఒక పుస్తకం ఉంటుంది, ఆ పుస్తకంలో కూడా కామెంట్స్ రాయమనేవాళ్ళు. సో వాళ్ళు కామెంట్ రాసేవాడు, ఇల్లు చాలా అద్భుతంగా ఉంది, రాజభవనం లాగా ఉంది, స్వర్గం లాగా ఉంది, అలా కామెంట్ చేసేవాంట. ఆ కామెంట్లో ఆయన చదువుకొని మురిసిపోయేవాంట. అలా ఒకరోజు ఒక సన్యాసిని ఆ ఊర్లో వెళ్తుండగా ఆ సన్యాసిని పిలిచి ఆ సన్యాసిని కూడా మంచిగా ఆయన్ని గౌరవించి తన ఇల్లంతా చూపించి 10th ఫ్లోర్కి తీసుకెళ్ళి అన్నీ చూపించంట. చూపించిన తర్వాత సన్యాసి అలాగే చిరునవ్వుతో నవ్వుతున్నా అంట. నవ్విన తర్వాత ఈయన అడిగాడంట, స్వామి మీరు ఏదైనా ఈ భవంతి గురించి, ముఖ్యంగా ఈ 10th floor గురించి మీరు రాయండి అని ఒక పుస్తకం ఇచ్చారంట, ఆటోగ్రాఫ్ లాగా. అప్పుడు ఆ సన్యాసి చెప్పాడంట, నాయనా నేను ఏమి రాయను, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను, అంతేగాని రాయను అంటే, అలాగే స్వామి చెప్పండి, ఎలా ఉంది, అద్భుతంగా ఉందా, అక్కడ వజ్రాలు చూసారా, ఇక్కడ ఇవి చూసారా అంటే, చాలా బాగా కట్టావు నాయన, చాలా అద్భుతంగా ఉంది నాయన, కానీ నాకు కొంచెం ఒక చిన్న విచారణ అయితే ఉంది, మీ గురించి కొంచెం దిగులు వచ్చింది, నాకు కొంచెం బాధ ఉంది అన్నట్టు. అంటే ధనవంతుడు, ఏంటి స్వామి ఎందుకు అంత బాధ, ఎందుకంటే నా దగ్గర ఇంత డబ్బులు ఉంది, ఎందుకు మీరు నా గురించి ఆలోచిస్తున్నావు అంటే, అది కాదు నాయన, నువ్వు ఒకవేళ చనిపోతే నిన్ను 10వ ఫ్లోర్లో నుంచి కిందకి దింపాలి కదా, దింపుతున్నప్పుడు నిన్ను నానా తిట్లు తిడుతూ కిందకి తీసుకొని వస్తారు కదా, ఆ విషయం తలుచుకుంటుంటే మాత్రం నాకు చాలా చాలా బాధగా ఉంది అని అంట సన్యాసి. చూసారా, వారు పూర్తిగా భగవంతుని స్వరూపం, వాళ్ళకి తెలుస్తుంది ఏది సత్యం ఏది నిత్యం అనేది వాళ్ళకి తెలుసు. కాబట్టి ఎప్పుడైతే ఆ సన్యాసి ఆ విషయం చెప్పాడో వెంటనే ఈ జమీందార్లో చాలా రిలేషన్ వచ్చి అప్పటి నుంచి దాన ధర్మాలకి తన డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ వచ్చాడంట. అందువల్ల మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ దేహం అనేది శాశ్వతం కాదు, తాత్కాలికం. కానీ నేను శాశ్వతం. అందుకే మనకి swami vivekananda గారు ఎప్పుడు ఏమంటారంటే, నీలో ఉన్న శక్తిని తెలుసుకో అంటాడు. నీలో ఉన్న శక్తి అంటే ఏంటి? దేహం కాదు, నాలో ఉన్న ఆత్మస్వరూపం ఏదైతే ఆ శక్తి ఉందో ఆ శక్తికి ఇవన్నీ అవసరం లేదు. ఆ శక్తికి కావాల్సింది ఏమిటి? ఉత్తమమైన ఆలోచనలు కావాలి. అలాగే ఎప్పుడు కూడా 10 మందికి ఉపయోగపడే పనులు చేసుకుంటూ, మంచి దాన ధర్మాలు చేసుకుంటూ, 10 మందికి సహాయం చేసుకుంటూ, మంచి ఆలోచనలు చేస్తూ ఉంటే అప్పుడు మన జీవితం ఆనందంగా ఉంటుంది. అప్పుడు మనం ఒకవేళ ఈ దేహాన్ని చాలించినా కూడా మన దేహం ఒక మకర జ్యోతిలో కలిసిపోతుంది తప్పితే మనం దీని గురించి చింతించాల్సిన అవసరం అసలు రాదు.
జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.